వెంకట కుమార్ అండి.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది, చక్కగా చేస్తున్నారు, ఎక్కడా కంప్లైంట్స్ లేవు, బాగున్నది.
ఓకే సార్, ఆయన శాఖకు ఆయన న్యాయం చేస్తున్నారు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు, చాలా చేస్తున్నారు.
మొన్న చూసుకున్నట్టయితే నేను హండ్రెడ్ డేస్ లోపల మంచి చేయకపోతే గనక నా పదవికి నేను రాజీనామా చేస్తాను అంటున్నారు.
సార్ ఖచ్చితంగా అది జరుగుతున్నది కాబట్టి ఆ నమ్మకంతో సార్ చెప్తున్నారు, ఖచ్చితంగా అవి జరుగుతాయి, ఆయన రాజీనామా చేసేది లేదు, బాగుంది.
అంటే మంచి చేస్తారంటారా లేదా?
మా మంచి చేస్తున్నారు, చేస్తారు కూడా.
ఓకే, రోడ్ల విషయంలో కానీ డెవలప్మెంట్ పరంగా కానీ ఎలా తీసుకుంటున్నారు ఆయన?
అన్ని డెవలప్మెంట్ బాగానే జరుగుతున్నాయి, చెప్పినట్టు చేస్తూ ఉన్నారు. ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు ప్రజెంట్.
ఆడవాళ్ళకు ఒక సేఫ్ జోన్ అనేది క్రియేట్ చేస్తాను అంటున్నారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు. అప్పటికి ఇప్పటికే కంప్లైంట్స్ కూడా తగ్గున్నాయి కదండి, బాగా చేస్తున్నారు, మహిళలు కూడా బాగున్నారు.
గత ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే మాటలకే పరిమితమయ్యారు తప్పించి చేతలు ఏమీ లేవని అంటున్నారు.
లేదా చేతలైనా చూపిస్తూ ఉన్నారు కదా, ఎక్కడ కంప్లైంట్స్ లేవు. అప్పటికి ఇప్పటికే చూడండి, మీరైనా రోజు చూస్తున్న న్యూస్ కానీ పేపర్స్ కానీ కంప్లైంట్స్ ఏమి లేవు ఎక్కడ కూడా, బాగుంది.
ఫ్లైట్లో తిరగటమే సరిపోతుంది కానీ ధనం దుర్వినియోగం అంటున్నారు. మరి
లేదులేండి, సారు బాగా కష్టపడి బాగా చేస్తున్నారు, ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, ఎక్కడ అలాంటి కంప్లైంట్స్ ఏం లేదు. ప్రతిపక్ష నాయకులు అంటే ఏదో చేయాలని చేస్తూ ఉంటారేమో కానీ వాస్తవంగా అయితే లేదు కదా. అట్లా అయితే
గతంలో చూసుకున్నట్లయితే సినిమాలు తీసుకునే అతనంగా రాజకీయాలు జోలు ఎందుకని అన్నారు.
చాలామంది సినిమాలు తీసేవాళ్ళు రాజకీయాలు చేశారు కదా, అట్లని చెప్పేసి వాళ్ళని తక్కువగా చేసి మనం చెప్పలేము కదా. బాగా చేస్తున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. ఎక్కడ ఏమి కంప్లైంట్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఏం లేదు, బాగుంది రాష్ట్రం.
ఈ కూటమి ప్రభుత్వంలో సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారా?
అందరికీ జరుగుతుంది, అందరికీ మంచిగా జరుగుతూ ఉండదు. చెప్పిన హామీస్ అన్నీ నెరవేరుస్తూ ఉన్నారు, ఎక్కడా ఏమీ లేదు, జరుగుతూ ఉన్నాయి. చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ చేస్తూ ఉన్నారు.
ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం ఉంటుందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
అది చూడాలండి మనము.
మీ అభిప్రాయం ప్రకారం?
మా అభిప్రాయం ప్రకారం అవే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఒక్క మాటలో పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే పనితీరు గురించి ఏం చెప్తారు మీరు?
ముక్కుసూటి మనిషి కాబట్టి చెప్పింది చేస్తారు, చెప్పింది చేసినప్పుడు ఖచ్చితంగా అందరు కూడా ఆయనకే ఓటేస్తారు.
Okay sir, thank you.
Okay okay.
Deputy సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
ఆహ్, పవన్ కళ్యాణ్ గారు పనితీరు బాగుందండి. ఎందుకంటే ఆయన చెప్పుకున్న ఆయన విధానాలు బట్టి విధానాలు చూస్తుంటే అన్నీ ఆహ్, రాజకీయాల్లో రాకముందు బాగుంది. రాజకీయాలు వచ్చిన తర్వాత కూడా అవి ఫాలో అవుతున్నారు. అలానే ముందుకెళ్తున్నారని మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో చూసుకున్నట్లయితే రెండు పా రెండు సార్లు ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి సాధించారు.
హ్మ్. అవును.
దీని గురించి మీరు ఏమంటారు?
అంటే ఎవరైనా రాజకీయ నాయకులు పార్టీ పెట్టిన తర్వాత ఆహ్, ఫస్ట్ టైమ్ ఓడిపోతారు. సెకండ్ టైమ్ అయినా ఓడిపోతారు. లేదా థర్డ్ టైము ఓడిపోతారు. లేదా గెలుస్తారు. కానీ గెలిచినా గానీ అందులో ఒక యాభై శాతం, అరవై శాతం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్‌కి మాత్రం వంద శాతం మెజారిటీ వచ్చింది. సో, ఆయన వంద శాతం గెలిచారు కాబట్టి ఆ విషయంలో గెలిచాడనే చెప్పొచ్చు.
అంటే మొన్న రీసెంట్గా చూసినట్లయితే నేను వంద రోజుల్లో కనుక మంచి చేయకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తాను అంటున్నారు.
అంటే రాజకీయాల్లో ఒడిదుడుకులుంటాయి. ఒడిదుడుకుల్లో కొంచెం ఇలాంటి పదజాలాలు జారుతూ ఉంటాయి. అంటే రాజీనామా చేయడం కంటే ఉండి ఆ తప్పులు సరిచేసుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే మంచి చేస్తారంటారా లేదా?
మంచి చేస్తారండి. కాకపోతే ఆ మంచికి స్టెప్ బై స్టెప్ ఉంటుంది. అవి వారు ఆ సార్ చూసుకొని కొంచెం ముందుకెళ్తే బావుంటుంది.
రోడ్ల విషయంలో కానీ డెవలప్మెంట్ పరంగా కానీ ఎలా ఉందంటారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక?
రోడ్ల విషయంలో చాలా చోట్ల అభివృద్ధి చేశారు. కానీ కొన్ని కొన్ని చోట్లయితే రోడ్లు ఇంకా బాగాలేదు. అవి గూడా కొంచెం చూసుకుంటే బాగుంటుందని ఆహ్, మీ ద్వారా సార్‌కి విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఆడవాళ్ళకు ఒక సేఫ్ జోన్ అనేది నేను క్రియేట్ చేస్తాను అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే వాళ్ళు ఓ దాని మీద కొంచెం చర్య తీసుకొని ఒక సోషల్ మీడియాని యూజ్ చేసుకొని, లేదంటే యాప్ డెవలపర్‌ని యూజ్ చేసుకొని, ఆల్రెడీ ఉంది దిశ యాప్ దిశ అని. దాన్ని అభివృద్ధి చేసి కొంచెం వాళ్ళకి ఇంకా షార్ట్‌కట్‌గా అంటే ఒక నంబర్ నొక్కి అది రింగ్ అయ్యి అది ఆ ఆఫీస్ రూమ్‌కెళ్ళి ఇంత లేట్ కాకుండా ఇంకా షార్ట్‌గా ఏమన్నా ఒక తెస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం.
అంటే గత ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే హైదరాబాద్లో ఫ్లైట్లో తిరగటమే సరిపోతుంది, ప్రజల సమస్యలు ఇంకెక్కడ పట్టించుకుంటున్నారు అని అంటున్నారు.
అంటే వారికున్న ప పదవిని బట్టి, వారికున్న బిజీ లైఫ్ టైమ్‌ని బట్టి వాళ్ళు అంటే తిరుగుతున్నారంటే ఆ వర్క్ పని మీదే తిరుగుతారు గానీ ఊరకేం తిరగరు. ఆ వర్క్ పని మీదే తిరుగుతూ కొంచెం ఇవి కూడా ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నారు. ఆహ్, ఆహ్, ప్లస్ అవే చూసుకుంటున్నారని నా ఉద్దేశం.
ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు అసలు పట్టించుకుంటున్నారు అంటారా లేదా?
పట్టించుకుంటున్నారండి. లేకపోతే ఇప్పుడు ఇటుపక్క గోదావరి జిల్లాలో అమ్మ ఆవిడున్నారు. ఆహ్, అన్న ప అన్న ప పేరు గుర్తు రావట్లేదు.
ఓకే.
ఆ! అదే ఆహ్, అన్న క్యాంటీన్ ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది. అన్న క్యాంటీన్ ప్లస్ ఇంకో పేరు గోదావరి పేరు గుర్తు రావట్లేదండి. అది చేశారు.
డొక్కా సీతమ్మ.
ఆ! డొక్కా సీతమ్మ గారి పథకం తీసుకొచ్చారు. అంటే వారికి కూడా అవగాహన ఉంది. అవగాహన ప్ర ఆ పథకం ఆహ్, ఆ ప్రకారమే ముందుకెళ్తున్నారనుకుంటున్నాం.
ఓకే, సినీ రంగంలో ఎలా ఉందంటారు ఆయన?
సినీ రంగంలో ఆయన క్రేజ్ ఏం తగ్గలేదండి. అంటే ఫస్ట్ నుంచి ఆయనకి యూత్‌లో మంచి క్రేజ్ ఉంది. ఇప్పుడు కూడా ఉంది. అది అన్న అందరూ అనుకుంటారు ఒకే సామాజిక వర్గం సంబంధించి అనుకుంటారు. అదేం లేదు. అన్ని సామాజిక వర్గాల్లో ఆహ్, సార్‌కి క్రేజ్ ఉంది. బావుంది. ఆయ ఆయన అలానే ముందుకెళ్తారు. ఎళ్తా ఎళ్ళాలని కోరుకుంటున్నాం. రీసెంట్‌గా వచ్చిన 'ఓజీ' మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ వచ్చింది.
ఓకే
సో, దా అందు దానికి ఆయనకి కంగ్రాచ్యులేషన్స్ చెప్పుకుంటున్నాం.
ఓకే అంటే చూ గతంలో చూసుకున్నట్లయితే సినిమాలు తీసుకున్న అతనికి రాజకీయాలు జోలెందుకు అని ప్రశ్నించారు. దాని గురించి మీరేమంటారు?
అంటే రాజకీయాలకి, సినిమాలకి సంబంధం లేదండి. ఎందుకంటే బయట సం పరిస్థితులు వేరు, ఆ రాజకీయ పరిస్థితులు వేరు, సినిమా పరిస్థితులు వేరు. ఆహ్, ఎందుకంటే సినిమాలో ఉన్న వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. అంటే వాళ్ళే వచ్చి చేస్తే బాగుంటుంది అని కాదు. ఆహ్, వాళ్ళకి కొంచెం తెలుస్తాయి కాబట్టి బయట అంటే అన్ని రకాలుగా అవగాహన ఉంటుంది కాబట్టి, ఎందుకంటే అన్ని సామాజిక వ- అన్ని వర్గాల్లో ప్లస్ అన్ని డిపార్ట్మెంట్స్లో ప్లస్ అన్ని సెక్షన్స్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప- వాళ్ళకి అందరికి ఫ్రెండ్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్తారు వెళ్ళి. సో దాన్ని బట్టి ఆయన ఆలోచించుకుంటారు, కొంచెం మంచి చేస్తారని మేము అనుకుంటున్నాం.
సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు?
ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన వా- ఆ, రాజకీయ నాయకుల్లో ఇంతవరకు మన దేశ చరిత్రలో ఎవరు లేరు. అది పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం. ఆయన ఇంకా మంచి పనులు చేసి ముందు చేసుకుంటూ ముందుకెళ్తే సక్సెస్ అయ్యి సీఎం అయ్యే అవకాశం ఉందని మేము నమ్ముతున్నాం.
Okay sir, thank you.
Anji Nagaraj madam.
Deputy సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
చాలా బాగుంది మేడం.
ఏం బాగుందంటారు అసలు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక?
అంటే వెంటనే యాక్షన్ తీసుకోవడము, మనుషుల మధ్యకి పోవడము, మాట్లాడము.
ప్రజల సమస్యలు పట్టించుకుంటున్నారంటారా?
అంటే అంత తొందర కాదు మేడం. ఒకటొకటి చేసుకుంటూ వస్తారు. వెంటనే ఇంత పెద్ద స్టేట్‌లో ఒకటే అంటే కాదు. చేసినట్టుకి బానే ఉంది.
ఓకే, ఆయన శాఖకు ఆయన న్యాయం చేస్తున్నారంటారా?
చేస్తున్నారు మేడం. హ్మ్.
రోడ్ల విషయంలో కానీ డెవలప్మెంట్ పరంగా కానీ ఎలా ఉందంటారు?
Number one madam A P. పక్క స్టేట్‌ల కంటే మన స్టేట్ డెవలప్‌మెంట్ బావుంటుంది.
అంటే మాటలకే పరిమితమయ్యారు తప్పించి చేతలు ఏమీ లేవని అంటున్నారు.
అది అబద్ధం మేడం. చెప్పకూడదు అట్లా. తప్పు.
ఇక ఫ్లైట్లో తిరగటమే సరిపోతుంది, ధనం మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు, ఇంకా ప్రజల సమస్యలు ఏం పట్టించుకుంటారా అని అంటున్నారు.
అంటే సీఎం ఆయన డిప్యూటీ సీఎం నడుచుకుంటూ పోతే ఎప్పుడు సమస్యలు తీరుతాయి మేడం? హ్మ్. ఆయన పరపతికి అది కావాలి కదా! అనవసరంగా ఏం పోరు కదా!
ఓకే, మొన్న చూసుకున్నట్లయితే వంద రోజుల్లో నేను మంచి చేయకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తాను అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
చేస్తున్నారు కదా మేడం. అన్నీ వెంటనే సాధ్యం కావు. లాస్ట్ ప్రభుత్వం లోటుపాట్లు పోతే ఈమె సరిదిద్దాలా. ఒకరోజులో చేంజెస్ ఏం కాదు కదా! ఆయన దగ్గర మంత్రం ఏమి ఉండదు కదా! చేసుకుంటూ వస్తారు.
ఓకే, సినీ రంగంలో ఎలా ఉందంటారు ఆయన మూవీస్ పరంగా కానీ?
బాగున్నాయి మేడం. తమ్ముడు సినిమా మాకు చాలా ఇష్టం.
ఓకే, ఎందుకని?
అంటే అప్పుడు మా ఏజ్ అతని క్రేజ్.
ఓకే, అంటే గతంలో చూసుకున్నట్లయితే సినిమాలు తీసుకునే అతనికి రాజకీయాలు జోలు ఎందుకని అన్నారు, మరి దీని గురించి మీరేమంటారు?
ఆ! అవి మాట్లాడకూడదు మేడం ఎవరు కూడా. ఆయన సినిమాల నుంచే రాజకీయాల్లోకి వచ్చినారు. ఒక కొద్దిగా సందేశం ఇస్తారు కదా మేడం దాంట్లో కూడా. సందేశం అంటూ ఉంటుంది కదా! లేకుంటే ఏముండదు. ఆ!
గతంలో చూసుకున్నట్లయితే రెండుసార్లు ఓడిపోయారు, ఇప్పుడేమో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలుచుకున్నారు. దీని గురించి మీరేమంటారు?
హ్మ్. ఇంకా ముందుకొస్తారు మేడం. హ్మ్. మేము ఎప్పుడు సపోర్ట్‌గా ఉంటాం.
ఓకే, పనులన్నీ బాగా చేస్తారంటారా?
బానే ఉన్నాయి మేడం. తొంభై శాతం బానే ఉన్నాయి. ఏదో అరకొర ఉంటాయి. దానికి మనం ఫీల్ అయితే ఎట్లా చెప్పండి?
ఆడవాళ్ళకు ఒక సేఫ్ జోన్ అనేది క్రియేట్ చేస్తాను అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
ఆ! బావుంటుంది మేడం. చదువుకునే అమ్మాయిలకి చాలా బావుంటుంది. బయట మా అమ్మాయి ఒక్కతే పని చేస్తుంది ఎక్కడైనా పోతే. అక్కడ సేఫ్ సైడ్‌గా ఉంటారు వాళ్ళు. ఆ! భరోసా ఇస్తారు మేడం. అన్నిటికి ఆయనంటే చూడలేరు. టైం పడుతుంది. ఆ!
ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
ఉండొచ్చేమో మేడం. మంచి వ్యక్తి కాబట్టి దేవుడు అవకాశం ఇస్తాడు.
ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మంచి వ్యక్తి madam.
Okay sir, thank you.
హ్మ్.